చరణ్ తీరా ఫోటో నువ్వు కూడా.
అయిందా? ఒకసారి ఛాన్స్ ఇవ్వండి.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. తలారి వెంకట్రావు గారి నాయకత్వం.
ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి సంవత్సరం గడిచింది. ఇచ్చిన హామీల్ని ఏది అమలుపరచలే. ఏదో తూతి మంత్రంగా నిన్న మొన్న తల్లికి వందనం పేరుతో ఏదో వేసినట్టున్నారు. కానీ ఈ సంవత్సరం కాలంలో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు అమలుపరచకుండా రాష్ట్రంలో అరాచకాలు, ఎందుకంటే దోపిడీ, అలా జేబుల్లోకి కార్యకర్తలు నింపుకోవడం, ఇదే పరిస్థితులు ఉంది తప్ప చేసింది ఏమి లేదు. జగన్ అంటేనే నమ్మకం. ఆ నమ్మకంతో సుమారుగా ఐదు సంవత్సరాలు చక్కని సుపరిపాలన ఆంధ్ర రాష్ట్రం జరిగింది. కులం మొత్తం పార్టీ సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి అన్ని లబ్ధి చేకూరడం జరిగింది. చంద్రబాబు అంటే మోసం తెలుసు మనకు తెలుసు. గతంలోనే మామని ఎన్నుపోటు పొడిచి అధికారం చేజిక్కించుకుని తర్వాత పద్నాలుగులో కూడా అబద్ధ వాగ్దానాలు ఇచ్చి అసలు మోసం చెప్పాం కదా చంద్రబాబు అంటే. ఆయన పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చీకటి రాజ్యం ఆంధ్ర రాష్ట్రంలో. ఎందుకంటే మాట ఇచ్చింది నెరవేర్చడం. ఎందుకంటే నిన్న మహిళల్ని, అదేవిధంగా విద్యార్థుల్ని, రైతుల్ని నట్టేండ్లు ముంచాడు ఆ రోజుల్లో. అలా సుమారుగా నాలుగు సంవత్సరాల ఆదోలు పోయాక లాస్ట్ లో మనం రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు తూతి మంత్రంగానే ఇది చేస్తా ఇది చేస్తానని చెప్పి అబద్ధాల వాగ్దానాలు ఇవ్వడంతో జనాలు నమ్మలే. నమ్మకుండా జగన్మోహన్ గారు నూట యాభై ఒక్క మందిని రాష్ట్రంలో దేశ చరిత్రగా ఎమ్మెల్యే నెగ్గడం జరిగింది. కానీ ఈరోజు పరిపాలించే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ గారు చక్కగా చేయడం, ఆంధ్ర రాష్ట్రంలో చక్కని పరిపాలన అందించడంతో ప్రజలందరూ కూడా జగన్మోహన్ గారు వస్తే బాగుంటుందని ఆశించారు. దానివల్లే నా ఫార్టీ పర్సెంట్ ఓట్లు కూడా రావడం జరిగింది. ఈ కూటమి మన జగన్మోహన్ గారికి వ్యతిరేకంగా ఈ ముగ్గురు ఏకమయ్యి ఆంధ్ర రాష్ట్రంలో చేయడంతో అధికారం చేయించుకున్నారు. కానీ చేసింది లేదు, ఉద్ధరించలేదు. చంద్రబాబు నాయుడు గారు ఆయన మాట అంటే మోసం చెప్పాం కదా, మళ్ళీ మూడోసారి చెప్తున్నా. ఆయన ఏం చెప్పు, మహిళల మీద దాడులు, బాలికల మీద అక్రమంగా మన లైంగిక కేసులు, అదేవిధంగా ఇంకా సెక్స్ రాకెట్లు, ఇంకన్నీ ఒకటి రెండు కాదు మన గతంలో జరిగిన విధానంగా. కానీ వాళ్ళ ఇవన్నీ చేస్తానని అబద్ధ వాగ్దానంతో అధికారం చేయించుకుని ఏది చేయకుండా కాలయాపన చేసుకుంటూ సంవత్సరం గడిచిపోయాక మొన్న మహానాడని కడపలో ఎక్కడో తూతి మంత్రంగా కార్యక్రమం చేసుకున్నారు. ఏం సాధించారని చేశారు మీరు, ఏం ఉద్ధరించారు మా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అని ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే చేసింది ఏం లేదు. కాకపోతే మీరు ఇక్కడ మా కోవూరులో ఇసుక ఉంది, ఇసుకని దోసుకుంటున్నారు. మనం మాట్లాడితే వాళ్ళ మీద కేసులు, దాని మీద సోషల్ మీడియా ఎవరన్నా ఏదో ఎదిరించి చెప్పారనుకోండి, వాళ్ళ మీద తెల్లారులు పోలీసులు తీసుకుని కూర్చోబెట్టడం, వాళ్ళు రోజు కేసులు పెట్టడం, కేసు పెట్టకుండా రోజు తీసుకెళ్లి కూర్చొని తీసుకొచ్చే పరిస్థితి. అంటే పోలీస్ వ్యవస్థ కూడా వాళ్ళ అనుసంధానంలో జరుగుతుంది. అంటే గతంలో ఎప్పుడు ఈ విధంగా చూడలేదు, ఎప్పుడు ఎందుకంటే ముప్పై సంవత్సరాలు రాజకీయంలో కానీ ఈ పరిస్థితి చూడలే. ఎందుకంటే వాళ్ళకి అనుభవం ఉండడం కోసం ఏదైనా చేసే పరిస్థితి జరుగుతుంది. దాని కొరకు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నిన్న జిల్లా హెడ్ క్వార్టర్లో ఈ బుక్ని ఆవిష్కరించే కార్యక్రమాన్ని మనం నిన్న చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నియోజకవర్గంలో నియోజకవర్గంలో ఉన్న ప్రతి హెడ్ క్వార్టర్లో ఇవాళ ఈ కార్యక్రమం చేస్తూ రేపు మండల కేంద్రంలో ఈ కార్యక్రమం చేపట్టి తలపెట్టడం జరిగింది. ఎందుకంటే ఐదు కోట్ల మంది ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ వెన్నుపోటు పొడిచి, అదేవిధంగా నేను ఇచ్చింది హామీల్ని చేయకుండా నిన్న మొన్న తల్లి తల్లి కొందరు వేసిన దాన్ని కూడాను అలాగే ఆధార్ కార్డు తల్లి తండ్రి ఆధార్ కార్డు లింక్ పెట్టి వాళ్ళు ఏ విధంగా తగ్గించాలి అని ప్రయత్నం చేసింది తప్ప ఏం చేసింది లేదు. అదేవిధంగా రైతులు మనం చేసాం, ఎన్నో కార్యక్రమం చేసాం, రైతుల్ని నెట్టేని ముంచారు. రైతులు చేసింది చెప్పుకోవాలంటే దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ గారు ఉన్నప్పుడు రైతు బాంధవుడిగా రైతులకు అన్ని విధాలు ఆదుకోవడం చేసిన మా ఘనత ఉంది ఆ రోజుల్లో. అదేవిధంగా తండ్రిగా తనయుడిగా జగన్మోహన్ గారు కూడా చక్కని పరిపాలనతో రైతులను ఆదుకున్నారు, మహిళలకి అన్ని విధాలు ఆదుకున్నారు. పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల ఏడు వందలు ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలకు ఇవ్వడం, కాపు నేస్తం ద్వారా ఇవ్వడం, అదేవిధంగా ఈబీసీ ద్వారా మహిళలకు ఇవ్వడం, అన్ని విధాలుగా ప్రతిదీ ప్రతి సంక్షేమ పథకం మహిళల పేరు మీద పెట్టారు. సుమారుగా ఆంధ్ర రాష్ట్రంలో చేస్తుంటే దాన్ని చూసి శ్రీలంక అయిపోతుంది, అప్పులు చేసేస్తున్నారు అని చెప్పడం జరిగింది. ఇవాళ ఈ తీసుకో జగన్మోహన్ గారు అధికారం చేపట్టి జరుగుతున్న బాకీలు చూస్తే సుమారుగా ఆయన ఆంధ్ర రాష్ట్రంలో నాలుగు నాలుగు లక్షల అరవై వేల కోట్లు అప్పు చేస్తుంటే దాన్ని కూడా సంక్షేమ పథకాలు డీబీటీ దాన్ని ఇచ్చారు తప్ప మీరు చేసిన మీరు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకున్నారు, మీరు దోచుకున్నారు, దాంట్లో అన్ని స్కామ్లు, స్కిల్ డ్యామ్ ఇల్లు ఉన్నాయి, ఇవన్నీ దోచుకున్న చెప్పడం చేయలేదు. జగన్మోహన్ గారు చక్కని పరిపాలన చేశారు. అలాంటి సువర్ణ పాలన మళ్ళీ రావాలంటే జగన్మోహన్ గారు అధికారం వస్తేనే జరుగుతుంది తెలుస్తూ ఇవంతా ప్రతి ఒక్కరు కూడా ఈ బుక్ని ప్రతి ఒక్కరు చదువుకుని క్యూఆర్ కోడ్ ఉంది, దీన్ని కూడా డౌన్లోడ్ చేసుకోండి, చక్కని రీతిలో ప్రతి ఒక్కరు తెలుసుకుని రాబోయే రోజు జగన్మోహన్ వల్ల ఆంధ్ర రాష్ట్ర సస్యం జరుగుతుందని తెలియజేస్తాం. జై జగన్,
జై జగన్, జై జగన్.
జై జై జగన్, జై జై జగన్.